అందరికీ నమస్కారం. Nellore Prime TVకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. 1960లో గుండమ్మ కథ సినిమా, అందులో ఒక పాట లేచింది మహిళా లోకం, నిద్ర లేచింది మహిళా లోకం అనే పాట ఆ రోజుల్లోనే ఒక సంచలనం. మహిళలకు పట్టాభిషేకం చేసిన ఒక అద్భుతమైన సాహిత్యము, అద్భుతమైన సంగీతంతో విడుదలైన ఆ పాట ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. కానీ దానికన్నా ముందే దేశంలోనే ఒక సంచలనం మహిళాపరంగా జరిగింది. 1956లోనే ఒక పంచాయతీ మొత్తం సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లతో సహా మహిళలే ఎన్నికయ్యి ఆంగ్ల పత్రికల ద్వారా కూడా శభాష్ అనిపించుకున్న ఒక సంచలనమైన ఒవ్వేరు పంచాయతీ గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటాము. దేశానికి స్వాతంత్రం సిద్ధించిన స్వతంత్రం అంటూ వంటింటికే పరిమితమైన రోజుల్లోనే 9 మంది మహిళలు ఒక పంచాయతీకి ఏకగ్రీవంగా ఎన్నికై దేశంలోనే తొలి ఆదర్శ మహిళా పంచాయతీగా ఒవ్వేరుని తీసుకువచ్చారు. ఉన్నత కుటుంబాల్లో పుట్టిన సేవా దృక్పథం, ప్రాంతీయ అభివృద్ధిని కాంక్షించిన ఈ మహిళలు పరిపాలనలో తమదే పైచేయిగా మగవారికి ఈర్ష్య కలిగించే విధంగా పాలన సాగించారు. గడప దాటని అనేక కుటుంబ మహిళలు ఈ ఒవ్వేరు పంచాయతీని 4 ఏళ్ల పాటు తీర్చిదిద్దారు. ఈ ఒవ్వేరు పంచాయతీ ఎక్కడ ఉంది, ఏ జిల్లాలో ఉంది చూద్దాం. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంకు 2 కిలోమీటర్ల దూరంలో ఒవ్వేరు గ్రామ పంచాయతీని స్వాతంత్రం వచ్చిన తొలి నాళల్లోనే 4 సంవత్సరాల పాటు, అంటే 1956 నుంచి 1959 వరకు ఆ పంచాయతీలో ఎన్నికలు జరిగిన తీరు అనూహ్యం. సర్పంచ్గా 4 ఏళ్ల పాటు వార్డులకు అందరూ మహిళలే ఎన్నికయ్యారు. అంతేకాకుండా ఆ 4 ఏళ్ల పాటు వాళ్లే పరిపాలన సాగించి ఆర్థికంగా కూడా పంచాయతీని ముందుకు నడిపించారు. అభివృద్ధి పరంగా కూడా అగ్రభాగాన్ని నిలబెట్టారు. అంతటి చరిత్ర సృష్టించింది ఈ ఒవ్వేరు పంచాయతీ. 1956 ఆగస్టు 30న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఒవ్వేటి ఇమలమ్మ సర్పంచ్గా, కంచర్ల రుక్మిణమ్మ ఉప సర్పంచ్గా ఎన్నికైనట్టు, అలాగే వార్డు మెంబర్లుగా పాలిచర్ల కామాక్షమ్మ, కాటంరెడ్డి నాగభూషణమ్మ, తోనేటి రుక్మిణమ్మ, కనిసిర శేషమ్మ, చెక్కా లక్షమ్మ, బల్లి ఆదమ్మ, అల్లాడి నారాయణమ్మలు ఎంపికైనట్టు కూడా రికార్డుల ద్వారా మనకు తెలుస్తుంది. అందరూ స్త్రీలు కావటంతో అప్పటి ఆంగ్ల పత్రికలు సర్వ మహిళా పంచాయతీ అన్న శీర్షికలతో వ్యాసాలు కూడా ప్రచురించాయి. రాజకీయాల్లో పురుషులే అష్ట కష్టాలు పడుతుంటే ఆ సమయంలో మహిళా నాయకురాళ్ళు కూడా అనేక క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొన్నట్లు కూడా వారి స్వీయ రచనలో ఆవేదన మనకి వ్యక్తమవుతూ వచ్చింది. వారి పాలనకు ముందు 8 సంవత్సరాల నుంచి పంచాయతీకి రావాల్సిన ప్రభుత్వం ఇవ్వవలసిన బకాయిలు, భూమి శిస్తు, స్టాంపు రుసుము, సర్ఛార్జీలు, చేపల రాబడిలో భాగంలో వసూలు చేయటం జరిగినట్టు కూడా రికార్డుల ద్వారా తెలుస్తుంది. పంచాయతీ ప్రజలు ఎదుర్కొంటున్న నీటి సమస్యను నివారించేందుకు ప్రభుత్వం 1800 రూపాయలు చెల్లించి నీటి ఎద్దడి నివారణకి స్వస్తి పలికారు. వీరి హయాంలోనే గ్రామంలో 2 పార్కుల నిర్మాణం చేయడంతో పాటు పంచాయతీలోని మహిళల సౌలభ్యం కోసం సోషల్ వెల్ఫేర్ వారికి 3000 రూపాయలు చెల్లించి గర్భిణీ స్త్రీల శిశు ఆరోగ్య రక్షణ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయటం ఈ మహిళల ప్రతిభకు నిదర్శనం. వీరి పాలనలోనే వీధుల్లో విద్యుత్ దీపాలు, కొళాయిలు, రోడ్డు మరమ్మతులు జరిగాయి. వీరి ప్రతిభకు ముగ్ధులైన అప్పటి గవర్నర్ త్రివేది, రాష్ట్ర ముఖ్యమంత్రి బెజవాడ గోపాల్ రెడ్డి వీరిని అభినందనలు ముంచెత్తినట్టు కూడా నేటికి చెప్పడం జరుగుతూ ఉంది. పంచాయతీని మహిళలు హస్తగతం చేసుకునే సమయానికి పంచాయతీ నిల్వ కేవలం 1000 రూపాయలు మాత్రమే. ఎన్నో అభివృద్ధి పనులు చేసిన ఈ మహిళలు మరుసటి ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచ్కి 10,000 రూపాయలు నిల్వల నగదుతో పంచాయతీని అప్పగించడం బట్టి చూస్తే వారి పొదుపు పరితనం కూడా మనకు అర్థమవుతుంది. ఎంతో చాకచక్యంగా పంచాయతీని ఆదర్శంగా తీర్చిదిద్దిన ఈ 9 మంది మహిళల్లో ఒక్కరు కూడా ఆ తర్వాత ఎన్నికల్లో పోటీ చేయకపోవటాన్ని బట్టి చూస్తే వారి నిస్వార్థత మనకు అర్థమవుతుంది. పంచాయతీని ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు విశేషంగా కృషి చేసిన సర్పంచ్ ఒవ్వేటి విమలమ్మను అప్పటి జిల్లా పరిషత్ అధ్యక్షులు నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి స్టాండింగ్ కమిటీ సభ్యురాలిగా కూడా నియమించారు. రిజర్వేషన్లు ఇచ్చి మహిళా సదస్సులు, మహిళా జన్మభూముల పేరుతో మహిళలను ఉత్తేజపరచాలనుకునే నాటికి హైటెక్ యుగం కన్నా నాటి మహిళామణుల ప్రతిభను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికీ రాష్ట్రంలో ఒవ్వేరు గురించి, వారి ప్రతిభ గురించి, మహిళల పరిపాలన గురించి కూడా అప్పుడప్పుడు అక్కడక్కడ నమోదు అవుతూ ఉంది, మాట్లాడుకుంటూ ఉంటారు. జిల్లాలో మరీ ఎక్కువగా ఇది కనిపిస్తుంది ఒవ్వేరు పంచాయతీ అభివృద్ధి గురించి. అంతటి గొప్ప పంచాయతీ ఒవ్వేరును మహిళలు ఆ రోజుల్లోనే అంటే 1956లోనే తీర్చిదిద్దిన వైనం ఇప్పటికీ ఒక తలమానికంగా చరిత్రలో ఉంది. నమస్తే. ఈ Nellore Prime TV నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిత్రులకు కూడా ఈ విషయాన్ని, సమాచారాన్ని అందించండి, ప్రోత్సహించండి. Thank you అండి. మీ ఈతకోట సుబ్బారావు.